హాయ్ అండి, welcome back to our channel R D cooking baking vlogs. ఈరోజు వీడియోలో నా స్టైల్లో నేను ఆవకాయని ఎలా పెట్టాలో చూపించబోతున్నాను. ఇప్పుడు మామిడికాయల సీజన్ కాబట్టి అందరూ ఎక్కువగా ఆవకాయ పచ్చడి అయితే పెడుతూ ఉంటారు. నేను ఎలా పెడతానో ఈ వీడియోలో అయితే చూసేయండి. ఇక్కడ నేను మామిడికాయలు అయితే తీసుకున్నాను. ఇవి నేను కొన్నవి కావండి, మా పక్కింటి వాళ్ళు ఇచ్చారు. వీటితో నేను ఆవకాయ పచ్చడి అయితే పెట్టబోతున్నాను. వీటిని శుభ్రంగా కడిగి తుడిచి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. నేనైతే ఇంట్లోనే కట్ చేశాను మామిడికాయలని, బయటకైతే వెళ్ళలేదు ముక్కలు కట్ చేయించుకోవటానికి. నార్మల్ చాకుతోనే కట్ చేశాను. ఆవకాయ కోసం నేనైతే ఇక్కడ కల్లుప్పుని ఎండలో పెట్టి గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. అలాగే నేను ఆవకాయలో ఏం వేస్తానో ఇప్పుడు చూసేయండి. మూడు టేబుల్ స్పూన్ల మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల సోంపు, అలాగే మిల్క్ మేడ్ డబ్బాతో ఒక డబ్బా నిండా అయితే ఆవాలు తీసుకున్నాను. ఈ ఆవాల్లో సగం పౌడర్ చేస్తాను, మిగతాయి ఏం చేస్తానో చూసేయండి. ఇప్పుడు సగం ఆవాలు అయితే తీసి ఒక గిన్నెలో అయితే పెట్టుకున్నాను. మిగతా ఆవాల్ని కూడా సైడ్ పెట్టేసి, అలాగే ఇక్కడ నేను పావు కేజీ వరకు వెల్లుల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకున్నాను. నేనైతే కారం ఉప్పు కొలవటానికి ఈ మిల్క్ మేడ్ డబ్బానైతే వాడుతున్నాను. ఈ మిల్క్ మేడ్ డబ్బాతోనే కారం ఉప్పు కూడా కొలిచి వేస్తాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇవన్నీ ఒక్కొక్కటిగా వేపుకోవాలి. ఇక్కడ నేను స్టవ్ మీద ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టి ఇందులో ఫస్ట్ అయితే మెంతులు వేసాను. మెంతులని కొంచెం దోరగా వేపిన తర్వాత ఇందులోనే జీలకర్ర, సోంపు కూడా వేసి కొంచెం దోరగా వేపుకోవాలి. మాడిపోకుండా చూసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మంటని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి మళ్ళీ ఇదే ప్యాన్లో ఆవాలు వేసి వీటిని కూడా కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేయకూడదు. తీసుకున్న ఆవాల్లో సగం అయితే నేను ఆవపిండి కోసం అయితే ఫ్రై చేసుకుంటున్నాను ఆవాల్ని. వీటిని పక్కన పెట్టేసి మిగతా సగం కూడా ఆవాల్ని ఫ్రై చేసుకుంటున్నాను. ముందు వేపుకున్న ఆవాల్ని పౌడర్ చేస్తాను. వీటితో అయితే నేను ఆవు పప్పు రెడీ చేస్తాను. అది ఎలా చేస్తానో చూసేయండి. ఇప్పుడు ఆవు పప్పు చేయడం కోసం ఒక పేపర్ తీసుకొని పేపర్ పైన వేపిన ఆవాలను అయితే వేసుకోవాలి. నా దగ్గర న్యూస్ పేపర్ లేదు కాబట్టి ఇలా కవర్ని అయితే తీసుకున్నాను. పేపర్ మీద అయితే చక్కగా వస్తాయి. నా దగ్గర పేపర్ లేకపోవడం వల్ల ఇలా చేస్తున్నాను. ఆవాలని ఈ కవర్ మీద పోసి మనం చపాతీ కర్ర తీసుకొని చపాతీ కర్రతో ఆవాల్ని ఎక్కువ ప్రెస్ చేయకుండా ఇలా పైన పైన కొంచెం ఇలా ప్రెస్ చేస్తూ రుద్దుతూ ఉంటే పైన ఆవాలకున్న పొట్టంతా ఊడిపోయి ఆవాలైతే సగం సగం అవుతాయి. అప్పుడే మనకి ఆవపప్పు రెడీ అవుతుంది.
ఆవాలు వేడిగా ఉన్నప్పుడే మనం ఈ పని అయితే చేయాలి. అప్పుడే మనకు ఆవు పప్పు అయితే రెడీ అవుతుంది. ఆవాలు చల్లగా అవుతే పొట్టు అయితే ఊడదు. ఇప్పుడు ఇలా పప్పును రెడీ చేసుకున్న తర్వాత ఆవాలు ఒక చాటలో వేసి ఈ పొట్టంతా చెరగాలి. చెరిగితే మనకి పొట్టంతా సపరేట్ అవుతుంది. ఇదిగోండి, నేను చెరిగిన తర్వాత సగం పప్పు అయితే ఇలా పూర్తిగా వచ్చాయి. మిగతా ఆవు పప్పు అయితే కొంచెం ముక్కలు అయ్యాయి. వీటిని కూడా ఆవకాయలో కలపాలి. ఇప్పుడు మిగిలిన ఆవాలు సగం ఫ్రై చేసి పక్కన పెట్టాం కదా, వీటితో అయితే ఆవపిండి రెడీ చేసి పెట్టుకోవాలి. మెంతిపిండి రెడీ చేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు బేసన్లో మామిడికాయ ముక్కలు వేసుకొని ఇందులోనే హాఫ్ లీటర్ వేరుశనగ నూనెని వేడి చేసి లైట్గా చల్లారనిచ్చి ఈ ముక్కల్లో పోసుకోవాలి. ఇప్పుడు ఒక గరిటె తీసుకొని ఈ ముక్కలు ఈ ఆయిల్ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ వరకు పసుపు, ఒక టీ స్పూన్ ఇంగువ పౌడర్ వేసుకోవాలి. ఇంగువ మీకు నచ్చితే వేసుకోండి, లేదా స్కిప్ చేసేయండి. అలాగే మిల్క్ మేడ్ డబ్బాతో గ్రైండ్ చేసి పెట్టుకున్న కల్లు ఉప్పును కూడా ఒక డబ్బా అయితే వేస్తున్నాను. తీసుకున్న వెల్లుల్లిపాయల్లో సగం అయితే గ్రైండ్ చేసి పేస్ట్ లాగా వేస్తున్నాను. అలాగే ఆవు పిండి, జీలకర్ర, మెంతులు, సోంపు గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడి కూడా ఇందులోనే వేసుకొని ఒక డబ్బా నిండా కారం కూడా వేస్తున్నాను. అలాగే ఇవన్నీ బాగా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. నేను తీసుకున్న మామిడికాయ ముక్కలైతే కట్ చేసిన తర్వాత కేజీన్నర వరకు వచ్చాయి. వీటికి నేను వేసిన మెజర్మెంట్స్ అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. మా అమ్మ వాళ్ళైతే ఇలా మిల్క్ మేడ్ డబ్బాని కొలతగా పెట్టుకునేవాళ్ళు. నేను కూడా అలాగే ఫాలో అవుతున్నాను. ఉప్పు, కారం, ఆవపిండి అంతా కలిపిన తర్వాత చివరిగా వెల్లుల్లిపాయలు, అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న ఆవు పప్పును కూడా ఇలా వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆవు పప్పు వేయడం వల్ల పచ్చడి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ఇలా ట్రై చేసి చూడండి. అలాగే మనకి రెడీమేడ్గా కూడా దొరుకుతాయి ఆవు పప్పు. నేనైతే ఇంట్లో ఇలాగే రెడీ చేసుకుంటాను. రెడీమేడ్ అయితే ఇంకా బాగుంటాయి చూడటానికి. మీరు కావాలంటే అమెజాన్లో అయినా తెప్పించుకోవచ్చు. సిటీస్లో అయితే పెద్ద పెద్ద కిరాణా షాపుల్లో ఈ ఆవు పప్పు అయితే ఖచ్చితంగా దొరుకుతుందని అనుకుంటున్నాను. హైదరాబాద్లో అయితే దొరుకుతుంది, కానీ నేనైతే ఎప్పుడు అడగలేదు. నేను ఇంట్లోనే ఇలాగే చేసుకొని వేసుకుంటాను.
కేజీన్నర మామిడికాయ ముక్కలకి నేను చెప్పిన కొలతలన్నీ కరెక్ట్గా సరిపోతాయి. మీరు కూడా ఆవకాయ పచ్చడి పెడితే నెక్స్ట్ టైం ఇలా చేసి చూడండి, బాగుంటుంది. ఈ ఆవకాయ పచ్చడి మొత్తం ఇప్పుడు ఇలా ఒక డబ్బాలో పెట్టి మూత పెట్టి టైట్గా అసలు టచ్ చేయకుండా ఒక సైడ్ అయితే పెట్టేయాలి. దీన్ని మూడు నాలుగు రోజుల తర్వాత మళ్ళీ చెక్ చేసుకొని ఉప్పు తక్కువ అనిపిస్తే మళ్ళీ ఉప్పు అయితే వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు నాలుగు రోజుల తర్వాత మీకు ఈ పచ్చడి అయితే చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయ్యి పైకి అయితే వచ్చింది. నాకైతే లైట్గా కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, అందుకని నేను మళ్ళీ కొంచెం ఉప్పు అయితే వేస్తున్నాను. కేజీన్నర మామిడికాయ ముక్కలకి ఒకటి బావు కంటే కొంచెం తక్కువ మిల్క్ మేడ్ డబ్బాతో ఉప్పు అయితే సరిపోతుంది. నేనైతే ఒక చిన్న గరిటెతో ఉప్పు అయితే గరిటె నిండా వేసాను. ఇప్పుడు ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి ఈ ఆవకాయ పచ్చడిని బాగా కలుపుతున్నాను. ఇప్పుడు ఇలా కలిపి మళ్ళీ ఇలా బేసన్లో వేసి మళ్ళీ ఒకసారి కలిపితే బాగా కలుస్తుంది అని చెప్పి నేను ఈ డబ్బాలో ఉన్న ఆవకాయ పచ్చడి అంతా మళ్ళీ బేసన్లో అయితే వేసి కలుపుతున్నాను. నేనైతే ఈ పచ్చడిని మళ్ళీ ఇదే డబ్బాలో పెట్టకుండా ఈ ఆవకాయ పచ్చడి మొత్తం నేను గ్లాస్ జార్లో అయితే షిఫ్ట్ చేస్తాను. నేను ఈ ఆవకాయ పచ్చడి కోసమే డిమార్ట్ నుంచి ఒక గ్లాస్ జార్ అయితే కొన్నాను. అందులో టూ కేజీస్ వరకు అయితే పడుతుంది ఆవకాయ పచ్చడి. ఇదేనండి నేను కొన్న జారు. ఇందులో అయితే ఈ పచ్చడి మొత్తం షిఫ్ట్ చేశాను. ఇలా అంత పచ్చడి ఈ గ్లాస్ జార్లో పెట్టిన తర్వాత కొంచెం ఆవకాయ మెత్తబడిన తర్వాత నేను దీన్ని ఫ్రిడ్జ్లో పెడతాను. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి సంవత్సరం అంతా కలర్ చేంజ్ అవ్వకుండా ఇలాగే ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం సైడ్ తీసుకొని మనం వాడుకోవచ్చు. మీకు ఈ ఆవకాయ పచ్చడి నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks for watching.